The Lord. కృప. ఈ వీడియో కూడా చూడండి, ఈ పాట కూడా వినండి. చాలు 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 నీ కృప చాలు, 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 చాలు నయ్యా చాలు నయ్యా, నీ నీడలో నేనే ఉందునయ్యా, చాలునయ్యా చాలునయ్యా, నీ నీడలో నేనే ఉందునయ్యా, చాలు చాలు. ఆయన కృప ప్రతి మానవుడికి కూడా అవసరం, ప్రతి మానవుడికి కూడా అవసరం. ఆయన కృప లేని జీవితము ముఖ్యంగా పరలోకం కోల్పోతారు. నీ జీవితంలో ఎంత సంపాదించు, ఎన్ని రకాలుగా పేరు ప్రతిష్టలు సంపాదించు, ఈ భూలోకములో ప్రతి మానవుడితోని సల్యూట్ చేయించుకో, కానీ ఆయన కృప నీకు లేకపోతే పరలోకం అనే వైకుంఠం కోల్పోతాం. ఆయన కృప నీకుంటే ముఖ్యంగా నిత్యాగ్ని యాతన తప్పించబడతావు, పరలోక రాజ్యంలో దేవాది దేవుడితో ఉండే భాగ్యం పొందుకుంటాం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ లోకములో ముందుగా మీరు దేవుడికి లోబడండి. ఫస్ట్ దేవుడికి లోబడితే అపవాది మీ యొద్ద నుంచి పారిపోతుంది. ఒక మాట ఉంది చూడండి, యాకోబు అధ్యాయంలో ఆయన కృప కోసమే, నమ్మిన వారికి మాత్రమే ఈ యొక్క వాగ్దానం ఫలిస్తుంది. యాకోబు అధ్యాయంలో 5, 6, 7 వచనాలు. ఆయన మన యందు నివసింపజేసిన ఆత్మను మత్సర్యపడినంతగా అపేక్షించున అను లేఖనములు చెప్పుచున్నది వ్యర్థమని అనుకొనుచున్నారా? కాదు గాని ఆయన ఎక్కువ కృపనిచ్చును. ఏమిస్తాడండి? ఆయన ఎక్కువ కృపనిస్తాడంట. ఆయన ఎక్కువ కృపనిచ్చును. అందుచేత దేవుడు అహంకారం ఎదిరించి దీనులను కృప అనుగ్రహించును, దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనములు చెప్పుచున్నది. కాబట్టి దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ఇది మనుషులకు కావలసిన జీవితము. ఫస్ట్ ఈ లోకంలో ఉన్నాడు ఒకడు, వాడు మిమ్మల్ని దేవుని యొద్దకు రాకంట, నిన్నే ప్రత్యేక నిన్నే దేవుని యొద్దకు రాకంట చేస్తున్నాడు వాడు. ఫస్ట్ మీరు దేవునికి లోబడితే ఆయన కృప నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడైతే ఆయన కృప నీ దగ్గరికి వచ్చిందో అపవాది నీ యొద్ద నుంచి పారిపోతాడు. తెలుసా? అంత కృపామయుడైన. చాలు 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 నీ కృప చాలు. ఎస్, చాలయ్యా నీ కృప నాకు ఈ జన్మకి చాలయ్యా. అందరూ ఓ ఏదో జన్మలు ఉన్నాయని, 7 జన్మలు ఉన్నాయని కాదు, ఏ జన్మ లేదు, ఒకటే జన్మ. ఈ జన్మకి దేవుడు దొరకడమే కృప. ఆ కృపే మనల్ని నరకం నుంచి తప్పించి పరలోకానికి తీసుకెళ్లే కృప. ఈ భూమి మీద నీకు తోడుండి నడిపించే కృప, నిన్ను ధైర్యపరిచే కృప. ప్రతి విషయంలో, శ్రమలో కానీ, బాధల్లో కానీ, దుఃఖంలో కానీ, ప్రతి విషయంలో నీకు నేను తోడున్నాను అని నిన్ను ఓదారుస్తూ, ఒక స్నేహితుళ్ళ పక్క నుండి ధైర్యపరుస్తూ, దేనికి జడొద్దు, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, నేను ఉన్నాను నీకు తోడని చెప్పే కృప. ఈ కృప నీకు కావాలా సహోదరి సహోదరుడా? ఇంకా నువ్వు బాధలు పడుతున్నావేమో ఆయన కృప లేక. ఈ మనుషుల్ని చూసి, కొంతమందిని చూసి భయపడుతూ ఉన్నావేమో. నిబ్బరమైన ధైర్యం నీకు కావాలి అంటే, ఏ చింత ఉండకంట దేవుడితో నువ్వు ఉండాలి అనుకుంటే ఆయన కృప నీకు కావాలి. ఆయన దగ్గరికి రాగలవా? వస్తే ఖచ్చితంగా ఆయన కృపతో నిన్ను నింపుతాడు. నీ జీవితంలో ఎంతవరకు డిస్టర్బెన్స్ చేసిన అపవాది నీలోంచి, నీ గృహంలోంచి, నీ దేహంలోంచి, నీ యొక్క లైఫ్లోంచి పారిపోతాడు వాడు. దేవుడు నీతో ఉంటాడు. God bless you all. Praise the Lord.